ఎల్పిఎమ్స్ ఆల్రెడీ విడగొట్టడం జరిగింది. ఇంకా రెండు వందల ముప్పై ఏడు ఎల్పిఎమ్స్ ఉన్నాయి. వీటిలో మేము గత గ్రామ సభలో ఒక అర్జీలు ఇచ్చున్నారు. వాటికి సంబంధించి కూడా ఫీల్డ్ వర్క్ అయితే చేస్తున్నాము. అది మీరు ఏమన్నా డబ్బులు కట్టినట్లయితే, అంటే ఐదు వందల యాభై రూపాయలు కట్టినట్టయితే అప్పుడు ఇవి చేయడానికి వీలు అవుతుంది. అప్పటి వరకు మనం రికార్డ్ చేయడానికి వీలు కాదు. ఇది గవర్నమెంట్ ఇంకా ఫ్రీ హోల్డ్ ఇవ్వలేదు. ఫ్రీ హోల్డ్ ఇస్తే మొత్తం అందరికీ ఉచితంగానే చేయడం జరుగుతుంది.
నమస్కారాలండి. గారు తమీమ్ అన్సారియా ఐఏఎస్ మేడం గారు మరియు మన గౌరవ మినిస్టర్ గారు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మన గ్రామంలో నిర్వహించినటువంటి రెవెన్యూ సదస్సుకి హాజరయ్యి మీ దగ్గర నుంచి అర్జీలు స్వీకరించడం జరిగింది. దీన్ని మీరు సమర్పించిన ప్రతి అర్జీని సార్ మరియు మేడం గారు ఇద్దరు ఆ, సావధానంగా విని మీ సమస్యలకి త్వరలో పరిష్కారం చేస్తారు.
ఈనాటి ఆ, రెవెన్యూ సదస్సులకు విచ్చేసినటువంటి ఆ, గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు ఆ, డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, ఆర్డిఓ గారికి, తహసీల్దార్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఆ, గ్రామ పెద్దలు అందరికీ నమస్కారాలు. ఆ, మీ అందరూ కూడా తెలుసు, ఇప్పుడు రెవెన్యూ సదస్సులు అనేది డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎనిమిది తారీఖు వరకు ఇప్పుడు చేస్తున్నాము. ప్రతి విలేజెస్ లో కూడా టీమ్, ఎంటైర్ రెవెన్యూ టీమ్ అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్స్ అవి అన్ని కూడా తీసుకుని వెళ్ళి అక్కడే ఉండి అర్జీ తీసుకోవడం. ఇదే ఏ ఏ అర్జీలో అప్పటికప్పుడే ఆ, పరిష్కరించగలుగుతామో అప్పటికప్పుడే చేయడం. అదేవిధంగా జనవరి ఎయిత్ నుంచి ఒక నలభై ఐదు రోజులు ఇచ్చి ఉన్నారు మనము తీసుకున్న అర్జీ కూడా ఆ, పరిష్కరించడానికి. ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. సో ఈ విలేజ్ అయితే ఆల్రెడీ రీసర్వే కంప్లీట్ అయిన విలేజ్ కాబట్టి ఇక్కడ ఎక్కువ కంప్లైంట్స్ వచ్చినవి జాయింట్ ఎల్పిఎం కంప్లైంట్స్ దాదాపు టూ హండ్రెడ్ కేసెస్ వచ్చి ఉన్నాయని చెప్పారు. లాస్ట్ టైం పెట్టిన గ్రామ సభలో కూడా ఇచ్చి ఉన్నారు. దాంట్లో ఒక థర్టీ ఫైవ్ కేసెస్ కంప్లీట్ చేసేసాము అంటున్నారు. మిగతా కేసెస్ కూడా ఇప్పుడు ఏదైతే మనకు ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ అయితే మనకు ఉన్నాయి కంప్లైంట్స్ అన్ని కూడా పరిష్కరించడానికి. వాటి అన్నింటి కూడా ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఒక ఎయిటీన్ అప్లికేషన్స్ కొత్తగా వచ్చాయి. సో వారికైతే ఏంటి దీనికి ఒక ముఖ్య ఉద్దేశం, సరిగా అర్జీదారు ఎవరైతే వస్తున్నారో వారికి వారి సమస్య గురించి వారికి చెప్పడం, ఏ టైం లోపల కంప్లీట్ చేస్తాము, పరిష్కరిస్తామని వారికి చెప్పి ఫీల్డ్కు వెళ్ళి పరిశీలన చేసి వారికి సొల్యూషన్ ఇవ్వాలి. అదే ఈ రెవెన్యూ సదస్సులకు ఒక ముఖ్య ఉద్దేశం. సో దీనికి కూడా గవర్నమెంట్ నుంచి ఏం చేశారంటే, ఆ ఏదైతే రెవెన్యూ సర్వీసెస్ కోసం మీకు ఆన్లైన్ లో పెట్టాలంటే extra five hundred rupees service charges అనేది పెట్టాలి. అయితే జాయింట్ ఎల్పిఎం సబ్ డివిజన్ కు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. రేపటి ఎల్లుండి నుంచి అది కూడా ఫ్రీగానే పూర్తిగా చేసేస్తాము. సో మనకి ఈ విలేజ్ సంబంధించి ఇంకా ఒక వన్ ఫిఫ్టీ అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటినీ కూడా ఆన్లైన్ లో పెట్టించి, మండే నుంచి అదే చెప్పి ఉన్నాము తహసీల్దార్ గారికి, ఆన్లైన్ లో పెట్టించి దానికి ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఉన్న కంప్లైంట్స్ అన్ని కూడా పూర్తిగా పరిష్కరిస్తాం. సో ఈ విలేజ్ సంబంధించి ఎక్కువ ఉన్న కంప్లైంట్స్ అదే కాబట్టి మిగతా ఒకటి రెండు కొంతమంది హౌస్ సైట్స్ అడిగారు, అవి అన్నిటి కూడా మనం రూల్స్ ప్రకారం సో త్వరలోనే చేస్తాము. సో ఇంకా మీకు ఏదైనా కంప్లైంట్స్ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఏదైనా ఉంటే మీ డిస్ట్రిక్ట్ ఉంటే అది చెప్పండి, దాన్ని కూడా ఎన్క్రోచ్మెంట్ రిమూవ్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటాం. సో అందరు కూడా గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఈ రెవెన్యూ సదస్సుల్లో పూర్తిగా రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో దాంటిని సొల్యూషన్ ఇవ్వాలి. సో ఇక్కడ ఉన్న కేసెస్ ని కూడా మన దృష్టిలో ఉంది, వెంటనే అవి అన్ని కూడా సొల్యూషన్ ఇస్తాము. Thank you.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులో భాగంగా మన నందనవనం గ్రామానికి రావడం జరిగింది. అనుకోకుండా ఉదయం కలెక్టర్ గారి గ్రామానికి వస్తుంటే నేను కూడా రావడం జరిగింది. ప్రభుత్వం యొక్క ఉద్దేశం మనం అనువంశికంగా సంక్రమించినటువంటి భూమిని కానీ, సంపాదనతో కొనుగోలు చేసిన భూమిని కానీ, ఎవరి భూమికి వారే యజమానులుగా ఉండాలి కానీ అన్యాక్రాంతం కాకూడదు, అక్రమంగా ఉండకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి అర్జీల్లో అరవై శాతం భూమికి సంబంధించి ఉన్నాయి కాబట్టి వీటిని సరిచేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ సదస్సులు మొదట్లో ఆగస్టు అనుకున్నాం. అధికారులు మార్చిన తర్వాత చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు వచ్చిన తర్వాత చేస్తే జనవరి ఎనిమిదవ తేదీ వరకు, డిసెంబర్ ఆరు జనవరి వరకు కొనసాగిస్తా ఉన్నాం. అవసరమైతే ఇంకా ఎక్కువ టైం కూడా పెంచేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ ముగిసిన తర్వాత కూడా నలభై ఐదు రోజుల్లో ఇవన్నింటినీ కూడా పరిశీలన చేసి న్యాయం చేయాలి అనేటువంటి లక్ష్యంతో మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రభుత్వ భాగస్వామి ఎన్డీఏ ప్రభుత్వ భాగస్వామి అయినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం లక్ష్యం కూడా ఇదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కొన్ని భూములే లేని వాళ్ళే కూడా వాళ్ళ పేర్లు కూడా, భూమి లేని వాళ్ళ పేర్లు కూడా మనకి ఆర్ఎస్ఆర్లో ఆన్లైన్లో ఉన్నాయి. కానీ తొలగింపుకి కొన్ని సమస్యలు వస్తున్నందువల్ల వారిని ఏదో విధంగా ఆన్లైన్లో వాళ్ళు సర్దుబాటు చేసినటువంటి గతంలో చూశారంటే వాళ్ళ ఉద్దేశం దురుద్దేశం కాదు, కానీ ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం చేశారు. వాటి వల్ల భవిష్యత్తులో ఇబ్బంది వచ్చే పరిస్థితులు సమస్యలు కూడా ఉన్నందున కలెక్టర్ గారు దాన్ని సీరియస్గా తీసుకున్నారు. సీసీఎల్ఏ దృష్టి కూడా తీసుకెళ్ళి అటువంటి వాటికి అంటే సుమారు ఇటువంటి ఒక వంద పేర్ల దాకా ఉంటాయి గ్రామాలు అంటారు. ఇలాంటి ఇక్కడే కాదు, సింగరాయకొండ మండలం కూడా జరిగింది అని చెప్పేసి రెవెన్యూ అధికారులు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. వీటన్నిటికి కూడా పరిష్కారం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా కొంత సీలింగ్ భూముల్ని సాగులో తీసుకున్న వల్ల మనకి ఇచ్చినటువంటి అడంగల్లో ఉన్నదానికి భూమి మీద ఉన్నదానికి తేడాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా ఈ మనకు వచ్చినటువంటి అర్జీలు లేదా ఇది కంటిన్యూస్ ప్రాసెస్గా ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసే విధంగా మనం ఉన్నాం కాబట్టి ఇంకా ఏమన్నా వచ్చినా కానీ వాటిని కూడా మనం పరిష్కరించి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళకి మనం న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు మీరు తీసుకుంటే ముఖ్యమంత్రి గారు ఈ సదస్సుల ద్వారా లబ్ధిదారులకు న్యాయం చేయాలని సంకల్పిస్తున్నారు. కొన్ని చోట్ల మనకి భూముల్ని కబ్జాలు చేయటం, హత్యలు చేయటం కూడా మన ప్రకాశం జిల్లాలో ఈ సంఘటనలు చూసాం. భూముల మీద రాత్రికి రాత్రే ఆక్రమించుకొని కంచెలు వేయడం కూడా చూసాం. వీటన్నిటికి కూడా ఒక పరిష్కారం చూపిస్తాం. ఇంకో విషయం ఏంటంటే గతంలో హద్దురాళ్ళ మీద బొమ్మలు వేసుకున్నారు. అలాంటి వాటిని కూడా తొలగించడానికి దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది ఉన్నటువంటి రాళ్ళు మార్చుకోవటం, పేర్లు చేసుకోవటం, వాటిని కూడా తొలగిస్తున్నాం. అదేవిధంగా మనం ఈరోజు ఉన్నటువంటి సమస్యలు మనం ఇక్కడ మీకు మీ దృష్టిలో ఆల్రెడీ ఉన్న విషయం పచ్చవ ఈ మండలంలో గర్భకండ్రిక, ఎర్రకండ్రిక ఇలాంటివి ఎక్కడెక్కడన్నా ఉన్నా కానీ వాటికి కూడా పరిష్కారం కలిగే విధంగా మనం చర్యలు తీసుకోవడానికి అయితే తీసుకుంటున్నాం. మామూలు హౌస్ పట్టాలు వచ్చిన వాళ్ళకి ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ చెప్పి పదివేల రూపాయలు తీసుకున్నారు, వాళ్ళు సెటిల్మెంట్ చేయలేదు, ఆదాయాన్ని కొల్లగొట్టుకున్నారు. అదేవిధంగా ఫ్రీ హోల్డ్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఈ ఫ్రీ హోల్డ్ అని చెప్పి తీసుకొస్తే మన జిల్లాలో లక్ష ఎనభై వేల ఎకరాలు తీసుకొస్తారు. అందులో పదిహేడు వేల ఎకరాలు తప్పులు చేశారనేది కూడా మనం సుమారుగా నిర్ధారణ చేయడం జరిగింది. ఇటువంటి వాటన్నిటి కూడా సక్రమంగా చేసి ఏదైతే అత్యుత్సాహం చేసినటువంటి వాటిని వాటి మీద కూడా అరేంజ్ చేసి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మేము ప్రభుత్వం ఉంది, ప్రజల జవాబుదారీతనం అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆఫీసుల్లో మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి సోమవారం కూడా ప్రజా ఫిర్యాదుల దినోత్సవం తీసుకుని పరిష్కారం చేస్తారు. ఇక్కడే కాదు, మనం జిల్లాలో కూడా చేస్తాం. మనకి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో మన కలెక్టర్ గారు కూడా వినూత్నంగా వచ్చిన వాళ్ళని గౌరవించటం, వాళ్ళకి ఒక గౌరవప్రదంగా వారిని చూసుకొని ఆ సమస్య పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా ఆ సమస్య పరిష్కారం అయిందా లేదని క్షేత్రస్థాయిలో లబ్ధిదారులతో మాట్లాడి వారిని వారితో మాట్లాడి వాటిని విచారణ చేసి అవసరమైతే మెరుగ్గా సేవలు అందించే విధంగా వారి చర్యల ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. వారి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, మనకి ముఖ్యమంత్రి గారు అనుగుణంగా పనిచేసినటువంటి సిబ్బంది ఉన్నారు. సిబ్బంది కూడా ఒకటే చెప్తున్నా, ఆలసత్వాలు వద్దు. ఇక్కడ ఒకటి రెండు నేను గమనించింది ఏంటంటే, మీకు వచ్చినటువంటి సమస్యల్ని ఉన్నతాధికారుల దృష్టికి మీరు తీసుకురావడంలో కొంచెం భయం అనుకుంటారో లేకపోతే ఎందువల్ల మీ దృష్టిలో చిన్న సమస్య కావచ్చు, లేదా మీరు సర్దుబాటు చేసి ఉండొచ్చు, కానీ ఇటువంటిది పై అధికారులు తేవడంలో కొంత జా లోపం కనిపిస్తూ ఉంది. ఇటువంటిది జరగకుండా అధికారులు ఎవరు కూడా కింది వాళ్ళని బాధ్యులు చేసి వాళ్ళు ఏదో చర్యలు తీసుకున్నటువంటి దురుద్దేశంతో ఏ అధికారి ఉండదు, పై అధికారులు గారు ఎవరు కూడా ఉండరు. మార్గదర్శకాలు ఇస్తారే కానీ మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటువంటి ఆలోచన ఏ ఒక్క అధికారి లేదు. కాకపోతే నాణ్యమైన సేవలు అందాలి. అదేవిధంగా ఎవరైతే అర్జీదారులు ఉన్నారో వాళ్ళకు వాస్తవంగా న్యాయం జరగాలనే లక్ష్యం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయిలో జిల్లా అధికారుల కోసం మనకు అందరి అధికారుల లక్ష్యం అదే. నేను ఈ సందర్భంగా అధికారులను కూడా మీ పై అధికారులకి తెలియజేయండి. మీ పై అధికారి స్థాయిలో తహసీల్దార్ వరకు మీకు లబ్ధి జరిగినప్పుడు లేకపోతే మీ ఆర్డీఓ గారికో లేకపోతే నాకైనా తీసుకురండి, సమస్య పరిష్కారం తీస్తాను. ఎందుకంటే కలెక్టర్ దగ్గర కూడా మీరు పోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా ఎందుకు కలెక్టర్ గారి దగ్గర మీద భయాలు ఉన్నా తప్పులు ఎక్కడ తెలుస్తాయంటే తప్పు జరిగిందని తెలిసి ఆ తప్పుని దిద్దటం తెలియనప్పుడు అలాంటి పరిస్థితులు చేయొద్దు. ముఖ్యమంత్రి గారి యొక్క విశ్వాసం ఒకటే, ఎంతో కాలం నుంచి తాతల తండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు, కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అన్యాక్రాంతం, నోరున్నవాడు ఇంకోటి దౌర్జన్యం చేయగలిగిన వాళ్ళు అన్యాక్రాంతం చేస్తున్న పరిస్థితి మీకు కల్పించదని తెలియజేసుకుంటూ, ఇంకా రెవెన్యూ కాని సమస్యలు కొన్ని తీసుకొచ్చారు మనోళ్ళు. అవి జరుగుమల్లికి దగ్గర దారి అడిగారు కలెక్టర్ గారిని. దానికి పోయినసారి ప్రభుత్వంలో మనం కోటి డెబ్బై లక్షలతో మనం మనం కేటాయించడం జరిగింది. ఆ రోడ్డు పూర్తి చేయలేదు. రేపు మళ్ళీ కూడా ఉపాధి హామీ పథకంలో తారు రోడ్డు జరుగుమల్లికి మండల కేంద్రం తీసుకొస్తాం. పోయినసారి మనం ప్రతిపాదించిందంటే multi level check dam, check డ్యామ్తో పాటు రోడ్డు వచ్చే విధంగా చేస్తే, లేదు కలెక్టర్ గారు కూడా దాన్ని బ్రిడ్జ్ కానీ ఏదైనా చేద్దామని అంటున్నారు. ఏదైనా కదా మనం ప్రతిపాదన చేద్దాం. పొలాలకు వెళ్ళేటువంటి డొంక రోడ్లు రైతులు అన్ని గ్రామాలు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు పన్నెండు పంచాయతీలు ఉంటే ఒక డెబ్బై ఎనభై పంచాయతీల్లో ప్రతి ఈ వర్షాల వలన, గతంలో నిర్వ మనకు నిర్వహణ లోపం వలన చిల్ల చెట్లు పెరిగిపోవటం, రెండు అడుగుల్లో గుంటలు పడిపోవటం, మన మనకి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం అయితే నిధులు లేని పరిస్థితి. మన మార్చి తర్వాత ఈ రోడ్లు చేసే పరిస్థితి ఉన్నాయి. తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కనీసం ఒక రోడ్డు అయినా మనం డొంక రోడ్లని బాగుపరుచుకున్నట్టుగా చర్యలు తీసుకుందామని చెప్పి నేను తెలియజేసుకుంటూ.
మనకు ఉన్నటువంటి సేవలు సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రభుత్వం అన్ని వేళ మన సహకారం అందిస్తూ ఉంది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒకటే లక్ష్యం, పేదరికం ఉండకూడదు, ప్రతి కుటుంబం వృద్ధి చెందాలి, ప్రతి కుటుంబంలో కూడా ఆర్థికంగా సంపాదన పడడం ముఖ్యమంత్రి గారి లక్ష్యం. దానిలో భాగంగానే ఇవన్నీ తీసుకున్నారు. మనకి పెన్షన్లు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పది పదివేలు, పదిహేను వేలు పెన్షన్ రూపాయలు ఒకటో తారీఖు ఇస్తున్నారు. ఒకటో తారీఖు సెలవు అయితే ముందు రోజు ఇస్తున్నారు. రేపు జనవరి ఒకటి ఉద్యోగస్తులందరూ కూడా కొత్త సంవత్సరం వేడుకల్లో ఉంటారని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం. ముందు రోజే సెలవు అయినా కాకపోయినప్పటికీ ముప్పై ఒకటో తారీఖు పంపిణీ చేయబోతున్నాం. అదేవిధంగా ఉచిత గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. గ్యాస్ కూడా మీ అకౌంట్లో డబ్బులు సర్దుబాటు అవుతున్నాయి. దాదాపుగా రాలేదనే కంప్లైంట్ ఏమైనా అలాంటి సంబంధం ఏమైనా ఇబ్బందులు కనుక్కుంటే మీరు సంబంధిత అధికారి మీ తహసీల్దార్ ద్వారా చేస్తే సివిల్ సప్లైస్కు తెలియజేస్తారు, మీ పంచాయతీ ద్వారా, వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా. ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను చెప్పబోతున్నాను. విద్యుత్ నిన్న కొంతమంది చేశారు. ఏంటంటే మనకి బడ్జెట్ అనేది ఉంటుంది. ఈ సంవత్సరం నీ ఖర్చు వెయ్యి రూపాయలు అంటే వెయ్యి కాదు, మేము పన్నెండు వందలు ఆడుకున్నాం అన్నప్పుడు ఆ రెండు వందల రూపాయలు కూడా మాకు అనుమతి ఇవ్వమని అర్జీ పెట్టుకుంటారు. ఈ రెండు వందలని మీరు ఏం చేస్తారు, అనుమతిస్తూ కింద జనాల మీద సర్దుబాటు చేయమంటారు. నువ్వు చేసిన తప్పులు అట్లా చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు వేల కోట్ల రూపాయలు, ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు వేల కోట్ల రూపాయలు, సుమారుగా చూస్తే పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అదనంగా వాడి సర్దుబాటు చేయమని పంపించేసి, అది కూడా మేలో ఎలక్షన్స్ ముందు పంపించారు. ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ రెండు కలిపి ఒకేసారి వచ్చి మీరు సర్దుబాటు చేయమని ఆ ప్రభుత్వంలో ప్రతిపాదించిన వాళ్ళే దొంగే దొంగ అన్నాం, చేసినవాడే మళ్ళీ చేయమని చెప్పి ధర్నా చేయడం తప్పుడు పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే మంచి పని మీద దుష్ప్రచారం చేయాలని వాటి కూడా ప్రజలు గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయదు. రెండు వేల పద్నాలుగులో అంధకారం, ఆ చీకటి ఆంధ్రప్రదేశ్ ఉంది, అంధకారంగా ఉన్నటువంటి ఆ ఆంధ్రప్రదేశ్లో వెలుగులు నింపాం. మళ్ళీ మనం తీసుకుంటే గవర్నమెంట్ మారే టైంకి మిగులు విద్యుత్ ఇచ్చాం. తర్వాత మళ్ళీ ఈరోజు కరెంటు కోతలు ఉన్నాయి, భారాలు ఉన్నాయి. వాళ్ళ పాపాలని వృద్ధి ప్రయత్నాలు చేస్తున్న విషయాన్ని మీరు గమనించుకోవాలి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మన ప్రభుత్వానికి మీ ఆశీస్సులు కావాలి, మీకు పనిచేసే అధికారులకు మీ సహకారం కావాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.